Hello food lovers, welcome to Sharma's Magic Meals. ఇంట్లో కూరగాయలు ఏవీ లేనప్పుడు కానీ, వెరైటీగా ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ అప్పటికప్పుడు పది నుంచి పదిహేను నిమిషాల్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కొబ్బరి పొడి కూర. దీనికోసం మనం పచ్చి కొబ్బరి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఆయిల్, వెల్లుల్లి, ఉప్పు, పసుపు, పెసరపప్పు, కారం, ఎండుమిర్చి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకోవాలి. ముందుగా దీనికోసం కొబ్బరి ముక్కలు మరియు వెల్లుల్లిని కలిపి మిక్సీలో వేసుకొని పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో నీళ్లు వేసుకోకుండానే రుబ్బుకోవాలి. నీళ్లు వేసుకుంటే ముద్ద కూరలా అయిపోతుంది. ఈ విధంగా చూపించినట్టుగా కొబ్బరి పొడిగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు మరియు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర బాగా వేగి చిటపటలాడుతున్నప్పుడు అందులోకి రెండు ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి మరియు మినపప్పు కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తాలింపు మొత్తం వేగిన తర్వాత ఇందులోకి రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము మధ్య మధ్యలో పెసరపప్పు అలా తగులుతుంటే చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పు కూడా కొద్దిగా వేగే వరకు కలుపుకోవాలి. పెసరపప్పు కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగడానికి నేను కొద్దిగా ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రబడేలా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎర్రబడే వరకు బాగా వేయించుతూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కూడా దీనిని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఎర్రబడనివ్వాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా ఎర్రగా అవుతాయి. ఇప్పుడు మనం మిక్సీలో కొబ్బరి మరియు వెల్లుల్లి మిశ్రమాన్ని తురిమి పెట్టుకున్నాం కదండి, దానిని యాడ్ చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు మరియు కొబ్బరి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. కొబ్బరి, ఉల్లి, వెల్లుల్లి ఈ మూడిటి మిశ్రమం చాలా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అనుకోకుండా ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఈ కర్రీని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కొబ్బరిని మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, ప్రతి రెండు నిమిషాలకి ఒకసారి. కొబ్బరిని కూడా బాగా ఎర్రగా వేగనివ్వాలి. కొబ్బరిలో ఉన్న నీరంతా పోయి పొడి పొడిలాడినప్పుడు దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కొబ్బరి మిశ్రమానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు వేసాం కదండి. ఇప్పుడు కొబ్బరి తురుముకు కూడా సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత మరింత జాగ్రత్తగా కొబ్బరిని కలుపుతూనే ఉండాలి, లేదంటే కొబ్బరి మరియు కారం మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. రెండు నిమిషాల తర్వాత ఇందులో ఫైనల్గా కొత్తిమీర తురుము వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఫైనల్లీ దీనిని మనం సర్వ్ చేసుకోవడమే. కొబ్బరిలో ఉండే ఆ కమ్మటి ఫ్లేవర్ చిన్నపిల్లలకి పెద్దలకి కూడా బాగా నచ్చుతుందండి. దీనిని ఈరోజే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇది వైట్ రైస్ ఇంకా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. వెజ్లో మీ ఫేవరెట్ డిష్ ఏంటో కామెంట్ చేయండి. మన ఛానల్లో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే don't forget to hit the subscribe, tap the bell and join our food family. మీ సపోర్ట్తో మన ఛానల్ని ఇంకా టేస్టీగా చేద్దాం. కామెంట్లో చెప్పండి మీ వర్షన్లో ఏం ట్విస్ట్ ఉందో. Thank you.